హలో అండి, యూనిఫాము టాప్ అయితే కటింగ్ చేద్దాము. అది కూడా 10, 11, 12 సంవత్సరాల వాళ్ళకనమాట. ముందు ఫోల్డింగ్స్ అనేవి మన వైపు ఉంచుకొని క్లోజ్ ఓపెన్ అనేది మనకి ఆపోజిట్ వైపులో ఉంచుకోవాలి. ఇప్పుడు పొడవు అనేది చూసుకోవాలి. ఫస్ట్ మన ఆది టాప్ పొడవుకి ఎక్స్ట్రా 2 ఇంచులు ఖర్చు అయితే పెట్టుకోవాలి కింద. అలాగే ఇప్పుడు నెక్ షోల్డర్ వచ్చేసి 6.5 అనమాట. షోల్డర్ వచ్చేసి 4 ఇంచులు, నెక్ వచ్చేసి 2.5 ఇంచు అనమాట. Shoulder front side, neck front side down వచ్చేసి 2.5 ఇంచు పెట్టుకోండి. బ్యాక్ నెక్ డౌన్ వచ్చేసి 1 ఇంచు పెట్టుకోండి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ దగ్గర 6 ఇంచులు డౌన్ అయితే పెట్టుకోవాలి. అలాగే 8 ఇంచులు చెస్ట్ లూజ్ 8 ఇంచులు మార్క్ చేసుకొని అలాగే 2 ఇంచులు ఖర్చు పెట్టుకోవాలి. ఖర్చు పెట్టుకొని ఇప్పుడు దాన్ని మార్కింగ్ చంక లూజ్కి 1 ఇంచు మార్క్ పెట్టుకొని వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, పొడవు ఇలా పెట్టుకొని 6 ఇంచుల దగ్గర ఫస్ట్ మార్క్ చేసుకోవాలి. అదేమో చెస్ట్ లూజ్ అనమాట. అండ్ అలాగే 14 ఇంచుల దగ్గర ఏమో వేస్ట్ లూజ్ ఒకటి మార్క్ చేసుకోవాలి. తర్వాత 19 ఇంచుల దగ్గర హిప్ లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. దాని ప్రకారంగా మనము ఎక్స్ట్రా 2 ఇంచులు 2 ఇంచులు ఖర్చు పెట్టుకొని క్రాస్గా కుట్టు అనేది వేసుకోవాలి. కిందేమో మొత్తం ఎన్ని ఇంచులు, అక్కడ పైన 8 ఇంచులు, తర్వాత ఇక్కడ 7 ఇంచులు, తర్వాత 9 ఇంచులు, కింద డౌన్ ఏమో 10 ఇంచులు అయితే మార్క్ చేసుకొని దాని ప్రకారంగా కట్ చేసుకోవాలి. ఇంకా ఎవరికైనా అర్థం కాకపోతే నేను లెంత్ వీడియో అనేది నేను అప్లోడ్ చేశాను, వెళ్ళి చెక్ చేయండి. చెక్ చేసి చూసి నేర్చుకోండి. చూడండి, కటింగ్ అనేది ఇంతే, చాలా సింపుల్ అండి. అది కూడా మీకు చాలా ఈజీగా ఎలా చెప్పాలి, ఎలా కట్ చేయాలి, ఎంత మెజర్మెంట్ పెట్టుకోవాలని చెప్పేసి నేను లాంగ్ వీడియో అనేది పోస్ట్ చేశాను. ఒకసారి చెక్ చేసి చూడండి అనమాట. చూసారు కదా, ఇంతే. మళ్ళీ చెప్తున్నా, నెక్ అనేది 2.5 ఇంచు పెట్టాను డౌను ఫ్రంట్ పార్ట్కి, బ్యాక్ ఏమో 1 ఇంచు అయితే పెట్టుకున్నాను. ఆర్మ్ రౌండ్ దగ్గర 1 ఇంచు కూడా 1 ఇంచు పెట్టుకున్నాను అంతే. తర్వాత లోతు తీసుకున్నాను ఒక పావు ఇంచు. నెక్స్ట్ ఇంతే టాప్ అయితే కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ హ్యాండ్స్ అనమాట. 4 ఫోల్డింగ్స్ మన వైపు ఫోల్డింగ్స్ పెట్టుకొని 2 ఫోల్డింగ్స్ రావాలి. ఇప్పుడు నేను పొడవు అనేది 9 ఇంచులు అయితే పెట్టాను ఖర్చుతో కలిపి. ఇంకా అండ్ అలాగే కిందేమో స్టిచ్చింగ్ చేసేటప్పుడు 1 ఇంచు బార్డర్ వచ్చేలాగా స్టిచ్ చేద్దాము, స్టిచ్చింగ్లో చూద్దాం నెక్స్ట్. తర్వాత లూజ్ వచ్చేసి 6.5 ఇంచు, ఎక్స్ట్రా 2 ఇంచులు ఖర్చు అనమాట. ఇంకా చంక డౌన్ వచ్చేసి నేను 2.5 3.5 ఇంచు అయితే పెట్టుకున్నాను, అంటే ఫుల్ చేతులు కాబట్టి. కిందేమో 4.5 ఇంచు ఖర్చు అయితే వచ్చింది. తర్వాత 2 ఇంచులు ఖర్చు అనమాట, చేయి లూజ్ అనమాట. దాని ప్రకారంగా మార్కింగ్ చేసుకొని ఇలా పైనుంచి 1 ఇంచు మార్క్ చేసుకొని క్రాస్గా అనేది మనము మార్కింగ్ చేసుకొని దాని ప్రకారంగా ఇప్పుడు హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీ ఫ్రెండ్స్. మీకు నేను ఇంకా హడావిడిగా చెప్తున్నాను కాబట్టి మీరు లాంగ్ వీడియో అనేది చూస్తే మీకు ఇంకా చాలా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేనైతే మీకు రిప్లై ఇస్తాను.